కోనసీమ అభివృద్ధి ప్రదాత జీఎంసీ బాలయోగి సేవలు అజరామరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం బాలయోగి జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. సామాన్య కుటుంబంలో జన్మించి అత్యున్నతమైన లోక్సభ స్పీకర్గా ఎదిగిన బాలయోగి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన కోనసీమ ముద్దుబిడ్డగా ఆయన చరిత్రలోనే నిలిచిపోయారని కీర్తించారు. బుధవారం స్వర్గీయ జీఎంసీ బాలయోగి జయంతి సందర్భంగా కొత్తపేటలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే బండారు ఘన నివాళులర్పించారు. బాలయోగితో తనకున్న అనుబంధాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కోనసీమ ఉన్నంత వరకు ఆయన ఈ ప్రాంత అభివృద్ధికి చేసిన సేవలు అజరామరంగా నిలుస్తాయని కొనియాడారు. దళిత, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన మహోన్నత వ్యక్తి బాలయోగి అని కొనియాడారు. రాష్ట్రానికి, దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ పునరంకితమవుతారని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
స్వర్గీయ కీర్తిశేషులు శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు లేని లోటు ఎవరూ తీర్చలేనటువంటిది. బాలయోగి గారు కోనసీమ అభివృద్ధి ప్రదాత, అజాత శత్రువు, అభివృద్ధి కాముకుడు, చిరస్మరణీయుడు. సామాన్య కుటుంబంలో పుట్టి కేవలం 2 దశాబ్దాల లోపు రాజకీయాల్లోనే ఉండి తనదంటూ ఒక చెరగని ముద్రను ఈ ప్రాంత ప్రజల మీద హృదయాల్లో స్థిరస్థాయిగా ఉండే విధంగా ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకునే విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి అవిరళ కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ జీఎంసీ బాలయోగి గారు. అతి సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి అంచెలంచెలుగా దేశ స్థాయిలో అత్యున్నతమైనటువంటి లోక్సభ స్పీకర్గా పదవిని అలంకరించి ఆ పదవికే వండి తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి, మనందరం కూడా గర్వపడే కోనసీమ ముద్దుబిడ్డ మన జీఎంసీ బాలయోగి గారు. ఆయన అడుగుజాడలు కోనసీమ ప్రాంతంలో ఏ మూలకెళ్ళినా అభివృద్ధి రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి బాలయోగి గారి 74వ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన మన నుంచి భౌతికంగా దూరమై 2.5 దశాబ్దాలు కావస్తున్నా ఇప్పటికీ కూడా ఆయన మన మధ్యలో కళ్ళ ముందు ఆయన చేసిన అభివృద్ధి, ఆయనతో ఉన్న సాన్నిధ్యం, అనుబంధం కనిపిస్తూనే ఉంటుంది. నాతో అత్యంత అభిమానంగా చాలా చనువుగా కలిసిమెలిసి పనిచేసినటువంటి సంఘటనలు ఇప్పటికీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. అటువంటి బాలయోగి గారు మరి ఈనాడు లేని లోటు ఎవరు తీర్చలేనిది. ఆయన ఆశయ సాధనకు అందరూ పాటుపడటం కూడా మరి బాలయోగి గారికి ఘనమైన నివాళులు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.